రెడీనా?
కడప జిల్లా కాజీపేట మండలం కొమ్ములూరు గ్రామం నందు శ్రీ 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 రామలింగ చౌడేశ్వరి దేవి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించినటువంటి బండలాగుడు పోటీల్లో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత 3261 అడుగు దూరాన్ని లాగి మొదటి బహుమతి 30,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని ఎంజీకే బుల్స్ ఎం కేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత రెండో బహుమతిని 3243 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి 20,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు డి భావనాశ్రీ గారు, ఖాదర్ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత 3160 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి 10,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క ఐదో బహుమతి మొత్తాన్ని, నాలుగో బహుమతి మొత్తాన్ని మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 3100 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి 5,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని కుర్రా ఆదిత్య యాదవ్ గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 3012 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి 3,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని పసుపుల బాబయ్య గారు, రాచనాయపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత 2957 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి 2,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. బహుమతులు సాధించే వాళ్ళ పేర్లు తెలియజేస్తాం. వెను వెంటనే వస్తే అమ్మవారి గుడి ప్రాంగణం దగ్గర మీ బహుమతులు అందజేస్తాం. రావాలి రెడీగా. దాతలు కూడా రండన్న, అందరూ కూడా.